మొంథాతుఫాన్ ప్రభావంతో నష్టపోయిన పంట వివరాలు పూర్తి స్థాయిలో అంచనా వేసే క్రమంలో జిల్లా అధికారులు మండల గ్రామ స్థాయి సిబ్బందితో పరస్పర సమన్వయం చేసుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి తెలిపారు. ఇక రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో నష్టపోయిన ప్రాంతాలను ఆమె స్వయంగా పరిశీలించారు. ఇక కడియం మండలంలో పంట నష్టం వివరాలు రైతులను అడిగి ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులకు సకాలంలో సహాయం అందించేందుకు నష్ట అంచనాలను అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని అధికారులను ఆదేశించారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సత్యనారాయణ ఫోన్ ఇన్ లో అందిస్తారు. సత్యనారాయణ, చెప్పండి, అసలు జిల్లాలో పంట నష్టం వివరాలు తెలియజేస్తారా? అంటే ప్రధానంగా ఎలాంటి పంటలకు నష్టం వాటిల్లింది?
ఆ శ్రావణి, ఆ మొంథాతుఫాను తీరం దాటినా అది మిగిల్చిన కష్టాలు నష్టాలు ప్రజలు రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. ఆ తూర్పుగోదావరి జిల్లాలో సుమారు నూట ఎనిమిది కోట్ల మేర ఆస్తి పంటలకు నష్టం వాటిల్లినట్టు అధికారులు ప్రాథమికంగా అంచనా వేశారు. ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలు, ప్రాజెక్టుల నుంచి ఆ నీటి విడుదల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అయితే జిల్లాలో సాధారణ వాతావరణ పరిస్థితులు ఆ పలు ప్రాంతంలో కూడా నీటి మునిగాయి. సుమారు ఆ యాభై ఆరు ఇల్లులు దెబ్బతిన్నాయి జిల్లా వ్యాప్తంగా. వీటి వల్ల సుమారు ఇరవై ఎనిమిది లక్షల మేర ఆ నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. అందులో వ్యవసాయ ఉద్యానవన పంటలను క్షేత్రస్థాయిలో అంచనా వేస్తున్నారు. అయితే ఇరవై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఆరు హెక్టార్లలో ఆ వరి అయితే పదకొండు వందల తొమ్మిది హెక్టార్లో ఉద్యానవన పంటలకు ఆ నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ఆ దాంతో పాటుగా ఆ విద్యుత్ సంబంధించి ఆ నలభై లక్షల వరకు ఆ ఈ స్తంభాలు విరగడం కానీ ఆ నేల కొరగడం కానీ ఇలాగా పలు రకాలుగా విద్యుత్ సంబంధించి నలభై లక్షల మేర వాటిల్లినట్టు జిల్లా వ్యాప్తంగా తెలుస్తుంది. రహదారులు కూడా యాభై లక్షల మేర నష్టం వాటిల్లినట్టు తెలుస్తుంది. ఆ చిన్న తరహా సాగునీటి వనరులు, చెరువులు ఆ ఇరవై ఒకటి దెబ్బతినడం వల్ల సుమారు ఆరు పాయింట్ ఎనభై ఏడు కోట్ల నష్టం వాటిల్లింది. గ్రామీణ నీటి సరఫరా విభాగానికి సంబంధించి పది పాయింట్ నలభై ఆరు లక్షల మేర వాటిల్లింది. దాంతో పాటుగా ఆ ఈ మొంథా తుఫాను ప్రభావంతో చెరువులు, ఆ వాగులు ఆ మొత్తం ఆ జలకళ సంతరించుకుంటున్నాయి. దాంతో ఆ పలు చోట్ల కూడా గండి తెగి పలు గ్రామాలు కూడా నీటి మునిగాయి. కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో ఆ బురద కాలువ ఉగ్ర రూపం దాల్చింది. సూరంపాలెం ప్రాజెక్టు గేట్లు ఎత్తివేయడంతో ఆ ఆ జలాలు వదలడంతో బురద కాలువ పొంగి పోటెత్తింది. పలు ఆ కోరుకొండ మండలం శ్రీరంగపట్నంలో పలు గ్రామాలన్నీ నీటి మునిగాయి. ఆ మోదకొండమ్మ అమ్మవారి ప్రాంతంలో పాటు గ్రామంలో లోతట్టు ప్రాంతాలన్నీ ఆ నీరు చేరింది. ఆ ఆ స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ నీటి మునిగిన ప్రాంతాలన్నీ ఆ ప్రజల్ని పునరావాసాలు ఏర్పాటు చేసి వాళ్ళకి ఆ అనేక ఆ భోజన వసతి సౌకర్యాలు కల్పించారు. దాంతోపాటుగా గోపాలపురం నియోజకవర్గంలో కూడా ఆ ఈ అతిగా కురిసిన భారీ వర్షాలు ఆ పలు గ్రామాలు కూడా జలమయమయ్యాయి. దాంతో పాటుగా ఆ తీవ్రంగా కిలోమీటర్ల మేర రోడ్లపై నీరు ప్రవహించింది. గోకవరం మండలంలో కూడా ఆ ఈ ఊరకాలం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున వరద ముంచెత్తింది. గోకవరం మండలం ఆ అచ్చయ్యపాలెంలో ఆ కలెక్టర్ చేకూరి ఆ పర్యటించారు. వాళ్ళని ఆ అనేక వసతులు కల్పించాలని ఈ బురద కాలువ ఆ చిన్నపాటి వర్షానికి కూడా ఈ బురద కాలువ తమ ప్రాంతంలో ఆ ఎప్పుడు ఆ గండి కొట్టేస్తూ తమ ప్రాంతాన్ని ఎప్పుడు ముంచి వేస్తుందని గ్రామస్తులు ఆ కలెక్టర్ గారికి వివరించారు. Shravani.
Right Gopalakrishna, thanks for the updates.